రేపే కార్తీక పౌర్ణమి. అసలు కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఈ యొక్క పవిత్ర మాసంలో కార్తీక పౌర్ణమి అంటే మనకి త్రిపుర పౌర్ణమి, దీన్నే దేవ దీపావళిగా జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ యొక్క కార్తీక పౌర్ణమి అనేది కృతికా నక్షత్రంలో ఈసారి రాలేదండి. ఇలా రాకపోవడం వల్ల కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేయాల్సిందే, లేదంటే కీడు జరుగుతుంది అని చెప్పి మన యొక్క పండితులైతే చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా కొడుకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకు అంటే కనుక మనకి కార్తీక పౌర్ణమి అనేది నవంబర్ 4 అంటే ఈరోజు రాత్రి 10:36 నుంచి నవంబర్ 5 రాత్రి అంటే సాయంత్రం 6:48 వరకు ఉంటుందన్నమాట. అయితే కృతికా నక్షత్రం వచ్చేసి నవంబర్ 6వ తారీఖు తెల్లవారుజామున 6:34 నుంచి నవంబర్ 7 తెల్లవారుజామున 3:28 వరకు ఉంటుంది. అయితే కార్తీక పౌర్ణమికి కానీ కృతికా నక్షత్రానికి కానీ అస్సలు సంబంధమే లేదనమాట. ఎందుకంటే ప్రతిసారి కూడా మనకి పౌర్ణమి కాస్తో కూస్తో కృతికా నక్షత్రంతో పాటు కలిసి వస్తుంది. కానీ ఈసారి అసలు సంబంధం అనేది లేకుండా వస్తుంది. కాబట్టి కొడుకులున్న వారి మీద ఈ ఎఫెక్ట్ అనేది పడుతుంది అని చెప్పి మన యొక్క పండితులు, మన యొక్క శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. అయితే ఎప్పుడూ కూడా పెద్దల మాట చద్దన్నం మూట అని చెప్పి అంటూ ఉంటారు కదండి. అంటే ఈ విధంగా మనకి కృతికా నక్షత్రంలో పౌర్ణమి గడియలు లేకపోవడం వల్ల ఇది అశుభానికి సంకేతం అని చెప్పి మన యొక్క జ్యోతిష్యులైతే చెప్పడం జరుగుతుంది. నిప్పు లేనిదే పొగ రాదు అంటారు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా కానీ దాని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చాలామంది కూడా తెలియని వాళ్ళు ఇది ఒక మూఢనమ్మకం, ఏదో వీరు వీడియోస్ కోసం అలా చెప్తూ ఉంటారు అని చెప్పి అలా అయితే తీసి పడవేయొద్దండి. ఎందుకు అంటే కనుక ఇది రేపు సాయంత్రం అంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి 8 గంటల లోపు కొడుకులున్నవారు తప్పకుండా ఈ చిన్న పని చేసుకోవాలి. దీనివల్ల మీకేమి డబ్బులు ఖర్చు ఏమీ ఉండదండి. కొడుకుల మీద చాలామంది కూడా ఏడ్చే జనాలు ఉంటారు. అంటే ఎవరి ఇంట్లోనైనా కానీ కొడుకు ఉంటే కనుక పుట్టిన దగ్గర నుంచి మొదలవుతాయి బంధువుల యొక్క ఏడుపులు. అబ్బో వీరికి అబ్బాయి పుట్టాడు, ఇక వీరికి ఆగదు. అంతేకాకుండా ఆ పిల్లవాడు కొంచెం కొంచెంగా పెరిగి పెద్దవుతూ ఉంటే ఆ పిల్లవాడు బాగా హైట్ అవుతున్నాడు, లేదా ఆ పిల్లవాడు సన్నగా ఉన్నాడు, లేదా ఆ పిల్లవాడు బలంగా పుష్టిగా ఉన్నాడు, ఆ పిల్లవాడు ఇంత తెలివిగా పెరుగుతున్నాడు, చక్కగా చదువుతున్నాడు, వాళ్ళ అమ్మా నానంటే ఎంత ప్రేమనో వాళ్ళని బాగా చూసుకుంటున్నాడు, ఇక వాళ్ళకి ఏ దిగులు లేదు. ఇంకా కాస్త పెద్ద ఉద్యోగం వస్తే అమ్మో ఉద్యోగం వచ్చేసింది, ఇక డబ్బులు తెగ సంపాదించేస్తాడు అని చెప్పి ఇలా చిన్నదానికి పెద్దదానికి కూడా ఈ యొక్క కొడుకుల మీద పడి బంధువుల ఏడుపులు అనేవి చాలా ఎక్కువగా ఏడ్చేస్తూ ఉంటారనమాట. వారి వల్ల కాస్తో కూస్తో అంటే వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగిలినట్లుగా అనగా అనగా ఒక మాట అనేది తగులుతుంది. ఆ మాటల వల్ల ఏంటి అంటే నరదిష్టి అనేది కొడుకుల మీద చాలా ఎక్కువగా ఉంటుంది కూతుర్లతో పోల్చుకుంటే. ఇక్కడ కూతుర్లు తక్కువేమీ కాదు, కాకపోతే కూతుర్లు ఏంటి అంటే అమ్మాయిలు చక్కగా ఇంట్లోనే ఉంటారు, లేదా స్కూల్కి వెళ్తారు, లేదా కాలేజీకి వెళ్తారు, మళ్ళీ టైంకి ఇంటికి వస్తారు, ఒక ముద్ద తింటారు, కాసేపు చదువుకుంటారు, తర్వాత పడుకుంటారు. రేపు పెళ్ళైతే అత్తింటి దగ్గరికి వెళ్ళిపోతారు, తర్వాత భర్తతో కలిసి ఉంటారు, వారి ఇంటి పేరుని వీరి ఇంటి పేరుగా మార్చేసుకుంటారు, ఆ ఇంటికి వారసులనైతే కంటారు. కానీ కొడుకులు అలా కాదు కదండి. కొడుకులు బలంగా పెరగాలి, పుష్టిగా పెరగాలి, నా బిడ్డకు ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి రాకూడదు, నా బిడ్డ ఆరోగ్యంగా ఉంటేనే కదా మమ్మల్ని బాగా చూసుకుంటాడు అని చెప్పి తల్లిదండ్రులు ప్రాణం పెట్టి మగపిల్లల్ని పెంచుకుంటారు. రేపు మంచైనా చెడైనా కానీ మగపిల్లలే చూసుకోవాలి కాబట్టి ఆ పిల్లల్ని కొంచెం మంచిగా ఫుడ్ పెడుతూ బలమైన ఆహారాన్ని ఇస్తూ చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారనమాట. ఇలా ఇటువంటి అబ్బాయిల మీద నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరు ఒక రూపాయి ఇచ్చేది లేదు, పెట్టేది లేదు. కానీ ఎవరి సొమ్ము వారు తింటున్నా కూడా నరుల ఏడుపు అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క నరుల ఏడుపును తొలగించుకోవడం కోసం, పైగా ఈ యొక్క కృతికా నక్షత్రం అనేది రాకపోవడం వల్ల ఈ యొక్క పౌర్ణమి దోషాన్ని కూడా తొలగించుకోవడం కోసం రేపు రాత్రి 8 గంటల లోపు కొడుకులున్నవారు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారం అనేది చేసుకొని తీరాల్సిందే అని చెప్పి మన జ్యోతిష్యులైతే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఇంతకు ఆ పరిహారం ఎవరు చేయాలి అంటే కనుక ఈ పరిహారం వచ్చేసి ఒక్క కొడుకున్నా కానీ, ఇద్దరు కొడుకులున్నా కానీ, ముగ్గురు కొడుకులున్నా కానీ ఎవరైనా కానీ ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు చేయొచ్చా అని చెప్పి అడుగుతారు, వారు కూడా చేసుకోవచ్చు. పైగా ఈ యొక్క పరిహారం పుట్టిన పిల్లల దగ్గర నుంచి 39 సంవత్సరాల లోపు వరకు ఎవరైనా కూడా కొడుకులున్నవారు ఈ యొక్క పరిహారం చేసుకొని తీరాల్సిందే. అయితే ఈ యొక్క పరిహారం కోసం కేవలం తల్లి మాత్రమే ఈ పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. అంటే ఆ బిడ్డ తల్లి మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అవకాశం లేని పక్షంలో తనకి తాను కాకుండా తనకంటే పెద్దవారి చేత ఈ యొక్క పరిహారాన్ని అయితే చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ పరిహారం రాత్రి సమయంలో అంటే సాయంత్రం సంధ్యా సమయం 6 దాటిన తర్వాత రాత్రి 8-9 గంటల లోపు అయితే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇంతకీ ఈ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం.
ఈ పరిహారం కోసం మొదట మట్టి ప్రమిదను ఒకటి తీసుకోవాలండి. ఈ యొక్క మట్టి ప్రమిద కూడా కొత్త ప్రమిద అయి ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ మట్టి ప్రమిదలో ఆవు నేతిని వెయ్యాలి. మీ దగ్గర ఆవు నెయ్యి లేని పక్షంలో మామూలుగా గేదె నెయ్యినైనా కూడా వేయవచ్చు. మనకి మట్టి అంటేనే మనకి పంచభూతాలలో ఒకటైన భూమికి ప్రతీక. మన శరీరం కూడా ఏదో ఒక రోజు మట్టితో కలిసిపోతుందన్నమాట. కాబట్టి మట్టి అనేది చాలా పవిత్రమైనది. మన యొక్క తనువు, మనసు, ఆత్మకి గుర్తు మట్టి. ఇక ఆవు నెయ్యి వచ్చేసేసి దేవతలకు అత్యంత ప్రీతికరమైనది. జ్ఞానానికి, మన యొక్క శ్రేయస్సుకు, మన యొక్క ఆరోగ్యానికి అన్నింటికీ కూడా ఆవు నెయ్యి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. తరువాత ఇందులో ఉపయోగించేది ఒక చిటికెడు ఆవాలు. ఆవాలు అంటే మనకి చూడటానికి చిన్న వస్తువే కానీ దీని శక్తి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆవాలు భూత ప్రేత పిశాచులను కూడా తరిమి కొడుతుంది. ఏ మనిషికైతే నెగిటివ్ శక్తి ఉంటుందో ఆ మనిషి యొక్క నెగిటివ్ శక్తిని పూర్తిగా తీసివేయడానికి ఆవాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. తరువాత వచ్చేసి కళ్ళు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు అంటేనే నెగిటివ్ శక్తిని పూర్తిగా తీసేస్తుంది. నరుల ఏడుపుని, నరఘోషను పూర్తిగా తీసివేస్తుంది. ఎవరి ఆరాకైతే అంటే ఎవరి ఆత్మకైతే నెగిటివ్ శక్తి ఉంటుందో, జనాల ఏడుపు ఉంటుందో, జనాల ఘోష ఉంటుందో ఆ ఘోషనంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టడానికి రాళ్ళ ఉప్పు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇందులో మనం రాళ్ళ ఉప్పుని కాస్త అంటే ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుందన్నమాట. తరువాత ఆ మట్టి ప్రమిదను తీసుకొని ఆవు నెయ్యి వేసి అందులో పత్తి ఒత్తిని వేయాలన్నమాట. మనకి జీవాత్మకు ప్రతీక ఒత్తి అనేది. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ప్రమిదను తీసుకొని అందులో ఆవు నేతిని వేసి ఆ యొక్క ఆవు నేతిలో ఒక ఒత్తిని పెట్టి తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం రాళ్ళ ఉప్పు వేసి తరువాత ఆ యొక్క దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా వెలిగించిన దీపాన్ని మీ యొక్క బిడ్డను ఇంటి బయటకు తీసుకొని వెళ్ళి, ఇంట్లో చేయకూడదండి, ఇంటి బయట తీసుకొని వెళ్ళి తూర్పు ముఖంగా కూర్చోపెట్టండి పిల్లవాడిని. కూర్చోపెట్టిన తర్వాత తల పై భాగం నుంచి ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపుకు 3 సార్లు, కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకు 3 సార్లు అలా దిగపార కూడా దిగతుడిసేసి తరువాత ఆ పిల్లవాడిని కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి వెళ్ళిపోమని చెప్పి చెప్పండి. మీరు ఆ వెలుగుతున్న దీపాన్ని తీసేసి చక్కగా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో దూరంగా విసిరి పడేయండి. ఎట్టి పరిస్థితులలో మళ్ళీ ఆ మట్టి ప్రమిదను ఇంట్లోకైతే తెచ్చుకోకూడదనమాట. ఈ విధంగా మీరు తీసివేయడం వల్ల ఆ బిడ్డను ఆవహించి ఉన్న ఈ యొక్క పౌర్ణమి దోషంతో పూర్తిగా ఆ యొక్క దోషం అనేది తుడిచిపెట్టుకుపోతుంది. అంతేకాకుండా పిల్లల మీద ఉన్న నరుల ఏడుపు, నరఘోష, ఆ పిల్లల్ని పట్టి పీడిస్తున్న దిష్టి దోషాలు, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో ఇప్పుడు పిల్లలు ఉన్నారు అంటేనే ఆ పిల్లలకి చీటికి మాటికి ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూనే ఉంటుంది. ఎవరో ఒకరి ఏడుపు పిల్లల మీద పడుతూనే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఏడుపులు అనేవి పోవడానికి, పిల్లలు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా పెరగడానికి, ఆ పిల్లల మీద ఉండే దిష్టిని తీసివేయడానికి ఈ యొక్క పౌర్ణమి పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కొంచెం వయసు పెద్దయిన తర్వాత పిల్లలు సినిమాలకని చెప్పి, షికార్లకని చెప్పి, బైక్ రైడింగ్లకని చెప్పి రాత్రిపూట బయటకు వెళ్ళి ఎప్పుడో అర్ధరాత్రిపూట ఇంటికి వస్తారు. ఏ టయాల్లో పడితే ఆ టయాల్లో ఇంటికి వస్తారు. అసలే ఇప్పుడు రోజులు బాగోటం లేదు. బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చేదాకా వస్తారో రారో అనే ఒక టెన్షన్ అనేది ఆ తల్లికి ఉంటుందన్నమాట. కాబట్టి అటువంటి దోషాలన్నింటినీ కూడా తీసివేయడానికి ఈ యొక్క పౌర్ణమి పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా రేపు అంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి 8 నుంచి 9 గంటల లోపు సాయంత్రం 6 దాటిన తర్వాత చేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కొడుకులు ఉన్నవారు ఎంతమంది కొడుకులుంటే అంతమందికి కూడా తీసివేయండి. అందరికీ కలిపి ఒకేసారే కాదు, ఎవరి ప్రమిద వాళ్ళకి ఉపయోగించి సపరేట్గా తీసివేయాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. చూసి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద, మీ బిడ్డల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.